మా అధినాయకుడికి జగ్గంటే నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాల నుంచి ఎనిమిది సార్లు ఇంటింటికి వెళ్లి గాజు గ్లాసులు గెలిపించండి పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రి చేయండి అని ఎనిమిది రౌండ్లు తిరగడం జరిగింది మా నియోజకవర్గ జన సైనికుల మేము ఆయన స్పందిస్తే మా ప్రాణాలు ఉంటాయి ఆయన స్పందించకపోతే మా ప్రాణాలు ఉండదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను నాకు సీట్ నేను చెప్పట్లేదు నాకు సీటు ఇమ్మట్లేదు మీరు పోటీ చేయండి మేము లక్ష్మతి మెజార్టీతో గెలిపించుకుంటామని జ్యోతిని వ్యక్తి ఇక్కడ గెలవని తర్వాత ప్రజారాజ్యంలోకి వెళ్ళారు తర్వాత వైసీపీలోకి వెళ్ళారు తర్వాత తెలుగుదేశంలోకి వచ్చారు ఇలా తెలుగుదేశం పార్టీలో సీటు ఇవ్వకపోతే ఏ పార్టీలోకి వెళ్ళి వేరొక పార్టీలోకి వెళ్ళే ధర్మార్కులు జ్యోతులు ఎవరు అని చెప్పి జోతులగురా జోతులగురు గెలుచే అవకాశం లేదు ఇక్కడ జనసేన పార్టీ తరపున పోటిచేస్తే పంకిలన్న గారి పోటజాల అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తాను నా